హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please subscribe to my channel Blush and Bake with Anjali. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఎంతో టేస్టీకరమైన స్వీట్ కార్న్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీన్స్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అండి. స్వీట్ కార్న్. ఈ స్వీట్ కార్న్ అయితే అసలు చూడగానే గింజలు చూసారు ఎంత నిగనిగలాడుతున్నాయి, అసలు చాలా స్వీట్గా ఉన్నాయి. పేరు కంటే ఇంకెక్కువనే స్వీట్గా ఉన్నాయండి అసలు. ఒకసారి చూడండి, గింజ కూడా ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. మా బాబు తీసుకురాగానే వాడి వాడు ఒలిచేసుకొని ఒకటి మొత్తం పచ్చిది ఉడకబెట్టకుండా తినేసిండు. మీరు అర్థం చేసుకోండి, ఒకటి మొత్తం తినేసిండు అంటే ఎంత స్వీట్గా ఉన్నాయో. దీంతో ఇది చూడగానే నాకు రైస్ చేయాలనిపించింది అండి. రెగ్యులర్గా ఉడకబెట్టి తినేదానికంటే నాకు రైస్ చేయాలనిపించింది. అందుకోసమే మీ ముందుకు రైస్ తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయాల్సిందే మీరు తప్పకుండా. దీనికి కావలసినవైతే ఉప్పు, కారము, ధనియా పౌడర్, అంతే అండి. సింపుల్ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. అది హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెము నెయ్యి కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీన్స్ ఒకటేసారి వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి. స్వీట్ కార్న్ వేసుకొని వెంటనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నేను ఉడకబెట్టి వేయలేదండి స్వీట్ కార్న్, పచ్చివే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇట్లా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత టేస్టీగా అంటే మా పిల్లలైతే ఆహా ఓ అని ఇప్పుడు మార్నింగ్ కూడా తినేసి వెళ్ళిపోయినారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయాల్సిందే మీరు ఈ రెసిపీ. సింపుల్ ప్రాసెస్ అండి అసలు. ఇది కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2 to 5 minutes, just ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుందండి. అంత టైం పట్టాల్సిన అవసరం లేదు కార్న్కి, స్వీట్ కార్న్కి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇందాక నేను కరివేపాకు చూపించలేదండి, సారీ, స్కిప్ అయింది అది. ఇది కూడా మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి మంచిగా ఈవెన్గా ఆ ఫ్లేవర్ అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముందుగానే రైస్ ఉడికించి చల్లారబెట్టుకొని పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. అదంతా రైస్ అంతా దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు రైస్కు తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేటట్టు కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా, రైస్ ఫ్లేవర్ అంతా పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కారము, ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కారం వద్దనుకుంటే జస్ట్ మిరియాల పొడి వేసుకున్న అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నేనైతే ఈరోజు మిరియాల పొడి యూజ్ చేయట్లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిందే. ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మంచిగా ఒక 5 మినిట్స్ చేసుకోవాలండి. అది హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. ఎందుకంటే మనము ముందుగా వేసిన కాను, కొత్తిమీర, పుదీనా, కారం, ధనియా పౌడర్ ఉంది కదా, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే రైస్కి అనేది ఆ ఫ్లేవర్స్ మొత్తం పట్టేస్తాయండి. లో ఫ్లేమ్లో పెడితే పట్టవు. హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి 2 మినిట్స్, అప్పుడే బాగుంటుంది friends. Corn rice flavour, aroma, taste next level వస్తుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండే చేసుకోండి, మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయాల్సిందే మీరు. అంతే అండి, ఎంతో ఈజీకరమైన ఎంతో టేస్టీ అయిన కార్న్ రైస్ రెడీ. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.